Dear viewers, welcome back to one more interesting video. Today in this video I'm going to tell you about the centurion plant. దీన్ని తెలుగులో శతాబ్దపు మొక్క అని అంటారు. దీనికి ఈ పేరు కొంచెం వ్యంగ్యంగా ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఈ మొక్క అనేది వంద సంవత్సరాల్లో ఒక్కసారే పూలు పూస్తుంది అన్న ఒక చిన్న అపోహతో ఆ పేరు వచ్చింది. కానీ యథార్థానికి ఈ మొక్క ఉద్భవించిన దగ్గర నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు లేదా గరిష్టంగా ముప్పై సంవత్సరాల లోపు ఒకసారి పూతకొస్తుంది. ఇలా ఒకసారి పూతకి వచ్చిన తర్వాత చెట్టు పూర్తిగా ఎండిపోతుంది, చనిపోతుంది. ఆ తర్వాత ఆ చెట్టు చుట్టుపక్కల నుంచి కొన్ని చిన్న చిన్న పిలకలు వస్తాయి. అవి మళ్ళీ కొత్త మొక్కలుగా రూపాంతరం చెందుతూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ మొక్క కనీసం పది సంవత్సరాల నుంచి గరిష్టంగా ముప్పై సంవత్సరాల లోపు ఒకసారి పూతకొస్తుంది. ఈ మొక్క యొక్క ఆకుల్ని గనక మీరు గమనించినట్లయితే ఇవి ఈ విధంగా వెడల్పుగా ఉంటాయి. అలాగే ఈ ఆకు యొక్క అంచు భాగంలో చాలా పదునైనటువంటి ముళ్ళు ఉంటాయి. ఇవి ప్రమాదకారులు కూడా. అలాగే ఈ మొక్క యొక్క ఆకుల్ని గనక మీరు గమనించినట్లయితే ఇవి మందంగా ఉంటాయి. అలాగే నీటి శాతాన్ని ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నటువంటి మొక్క ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి మొక్క అనుకుంటాం, కానీ దీనికి కూడా కనీసం ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. ఒకవేళ మొక్క గనక పూర్తిగా ఎదిగినట్లయితే ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. మొక్క మొత్తం ఎదిగింది కాబట్టి దీన్ని ఫ్రేమ్లో ఒక్కసారిగా చూపించడం సాధ్యం కావటం లేదు. చూడండి, మోరోవర్ మొక్క ఎదిగిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ మొక్క పూర్తిగా ఎదిగినటువంటి మొక్క కాబట్టి ఈ మొక్కను నేను మీకు ఒకసారి క్లుప్తంగా చూపిస్తాను. అలాగే దీని యొక్క గొప్ప విశిష్టత ఏంటో కూడా తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క కనీసం ముప్పై సంవత్సరాలు లేదా ఇరవై సంవత్సరాలు ఉండవచ్చు. అలాగే ఈ మొక్కను కనుక మీరు చూసినట్లయితే కింద ఆకు భాగం ఉంది. ఇది పూర్తిగా ఎదిగిన తర్వాత ఇలాగా కాండం వస్తుంది. ఈ కాండానికి పూత వస్తుంది. ఈ పూత మొత్తం అయిపోయిన తర్వాత చెట్టు మొదలు నుంచి పూర్తిగా ఎండిపోతుంది. ఆ తర్వాత చుట్టూ పిలకలు వస్తాయి. మనందరికీ తెలుసు, అరటి మొక్క ఎలాగైతే ఒకసారి అరటి గెల వేసిన తర్వాత చనిపోతుందో దాని చుట్టూ చిన్న చిన్న పిలకలు వస్తూ ఉంటాయి. అలాగే ఈ మొక్క కూడా. ఇప్పుడు మనము ఈ మొక్క యొక్క కాండాన్ని చూద్దాం. ఇది చాలా గట్టిగా ఉంటుంది. అలాగే పూత గొడక మీరు చూసినట్లయితే మూడు రకాలుగా కనిపిస్తుంది. మొదటిది ఈ బ్రౌన్ కలర్లో ఉన్న పూత ఇది పూర్తిగా వికసించి ఎండిపోయినటువంటి పూత. ఇక ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ పూత లేత పసుపు రంగులో అలాగే ఆకుపచ్చ రంగులో రెండు కలిసినటువంటి షేడెడ్ కలర్లో ఉంది. ఇది ఇప్పుడు వికసించినటువంటి పూలు. అలాగే పైన మీరు చూసినట్లయితే పూర్తిగా ఆకుపచ్చ రంగులో మొగ్గలున్నాయి, అవి ఇంకా విచ్చుకోలేదు. ఎప్పుడైతే ఈ పూలు కూడా పూర్తిగా విచ్చుకోవడం జరుగుతుందో అప్పుడు మొక్క అంతమైపోతుంది. ఇక ఈ మొక్క యొక్క విశిష్టతను గనక మీరు చూసినట్లయితే దీన్ని American aloevera అంటారు. ఎలాగైతే మనకి ఇండియాలో అలోవెరా ఉంటుందో అలాగే ఇది American aloevera. ఇది రకరకాలుగా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి రకం కాకుండా ఇందులో పలు రకాలు ఉంటాయి. ఈ మొక్క యొక్క ఆకుల్లో నుంచి ఎలాగైతే అలోవెరాలో నుంచి జెల్ తీస్తారో అలాగే జెల్ అనేది సేకరిస్తారు. ఈ జెల్ అనేది సబ్బులు తయారు చేయటంలో ఉపయోగిస్తారు, సోప్ మ్యానుఫ్యాక్చరింగ్లో, అలాగే కాస్మెటిక్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ మొక్క యొక్క ఆకుల్ని నీళ్ళలో నానబెట్టి కొన్ని రోజుల పాటు పూర్తిగా చీకిన తర్వాత దీని నుంచి నార తీస్తారు. ఈ నారని కూడా తాడు తయారు చేయడంలో ఉపయోగిస్తారు. ఈ విధంగా మీరు చూసినట్లయితే మొక్క ప్రయోజనకారి. ఈ మొక్క యొక్క పుట్టు పూర్వోత్తరాలు చూసినట్లయితే మొక్క పూర్తిగా ఎడారి మొక్క. ఒక రోజుల్లో కేవలం ఎడారిలో ఉండేది. కానీ తరతరాలుగా మనం విద్య, వైజ్ఞాన అలాగే సాంకేతిక మార్పుల వల్ల ఈ రోజుల్లో ఈ మొక్కని మన ఇళ్లల్లో కూడా పెంచుకుంటున్నారు డెకరేటివ్ ఐటెంగా. మీరు ఆన్లైన్లో అమెజాన్లో కానివ్వండి, వేరే ఇతరత్ర వెబ్సైట్లో కానివ్వండి, మొక్క కొనాలి అంటే కనీసం ఆరు వందల రూపాయల ధర పలుకుతుంది. మీకు ఎవరికైనా కానీ మొక్క యొక్క పిలకలు ఉచితంగా లభించినట్లయితే ఖచ్చితంగా సేకరించవచ్చు. అలాగే ఈ మొక్క చూడండి, ఇక్కడ చాలా పదునైనటువంటి ముళ్ళు కనిపిస్తున్నాయి ఆకు అంచు భాగంలో. సహజంగానే ఎడారి మొక్కలన్నింటికీ కూడా ఇలాంటి ముళ్ళు అనేవి ఉంటాయి. ఇవి ఎందుకు ఉంటాయంటే ఎడారిలో ఏవైనా జంతువులు వీటిని మేయటానికి ఆస్కారం ఉన్నప్పుడు ఆ జంతువుల నుంచి, పశువుల నుంచి కాపాడుకోవడం కోసం స్వతహాగా వీటికి ఈ ముళ్ళ అమరిక అనేది ఉంటుంది. మీరు కనుక ఇలా చూసినట్లయితే ఈ మొక్క పూర్తిగా ఎదిగింది. ఈ మొక్క కనీసం ఎనిమిది నుంచి పది అడుగుల వరకు కూడా పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో పది నుంచి పదిహేను అడుగుల ఎత్తు కూడా పెరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ మొక్కని మన జీవితం కాలంలో ఇలా పూలతో సహా చూడటం అనేది ఒక రకంగా అదృష్టంగానే చెప్పుకోవచ్చు.
పక్షి గారు రెస్ట్ తీసుకుంటున్నారు, మనం డిస్టర్బ్ చేయొద్దు. చూద్దాం. పక్షి గారు ప్లీజ్ వెళ్ళిపోండి.
Thank you పక్షి గారు. ఇంకా ఈ మొక్కకి మనం రోజు అన్ని మొక్కలకి ఇచ్చేలాగా నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. మూడు రోజులకో నాలుగు రోజులకో ఒకసారి నీరు ఇస్తే సరిపోతుంది. అలాగే ఈ మొక్క యొక్క నేల ఎలా ఉండాలి అంటే పూర్తిగా పొడిగా ఉండకూడదు, పూర్తిగా తడిగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉంటే సరిపోతుంది. మట్టి పూర్తిగా మృదువుగా ఉండాల్సినటువంటి పని లేదు. అక్కడక్కడ కంకర గుల్ల కలిసినా కానీ చెట్టు సర్వైవ్ అవ్వగలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సూర్యరశ్మి అనేది బాగా తాకాలి. I hope మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. Thanks for spending your valuable time and the support.